ఓయ్ ఏం చేస్తావు నువ్వు?
కళ్ళు కలాడుతున్నా అనే చేపతున్నావు చేస్తున్నావు అటు చేస్తున్నావు ఏం చేస్తున్నావు అంటే ఏమే అట్లా నేర్పుతున్నా.
అట్లు నేర్పుతావా? నల్లి కుట్లోడా గివ్వెందుకేమన్నా గవ్వి ఎన్నడో నచ్చి పని చేస్తావా? ఏర్పాటావు నీకు.
గోయమనయా
గవే వడ్లు పోసిన కంచెలు ఒక్కసారి నచ్చి చూసినావా? ఎవరికైనా చెప్పిన ఇజ్జత్ మనం పోతుంది పక్కోళ్ళు నేర్పుతానంటే.
ఏమైనా మనేనా అట్లు ఇవి
ఏ బల అయితే నేర్పుతానా?
ఓలే అయితేందా? ఈ మందట్లో మీకేం పనే? ఇద్దరు కలిసి వచ్చిర్రు దొంగతనం ఇట్లా చేస్తుర్రు అట్లు మరి.
ఏ పొడా మంచిగా మాట్లాడు, ఏం మాట్లాడుతున్నావురా? దొంగ బింగ అంటున్నావురా?
ఏ ఏ పిల్లగా ఎక్కువ మాట్లాడక చెప్తానా? మేము దొంగతనం చేసేటోళ్ళు లెక్క కనిపిస్తానమా? ఏం మాట్లాడతాను? మాకు లేవా వడ్లు?
మీ కొట్ట కొట్ట రావడుతుంది ఏదో మందట్లో ఉన్నారు దొంగతనం చేస్తున్నారు కావచ్చు అని అనుకుంటే
ఏ కొట్టుడు కాదు పిల్లగా, అక్కడ మా వడ్లు లేవా? ఇక్కడ గింత మంది ఉన్నారు, గింత మంది చూడంగా మేము దొంగతనం చేస్తామా?
గిట్లేం పని?
అంటే వాటిగా నిల్చుడు కూడా కట్టమేనా నీకు?
మందటాలు నిల్చోవద్దు ఎట్లా మరి ఏమనుకుంటారు ఇక మందటాలు నిల్చుంటే?
మందరు నిలబడద్దు మరి గలకెళ్ళి ఎందుకు వచ్చినావు? చూస్తున్నావు పోరన్నారు అందుకే దొంగ బింగ అంటాడు.
నాలుగు అందుకున్నాడు ఏంది నల్లి కుట్లాడా అంత నువ్వు చేయబట్టే గిల్లకచ్చి నిల్చున్నావు మన అట్లీస్ట్ పెట్టి
మీద పట్టే
దొంగ బింగ అనబట్టే. నడు నడు నీ పోరొక్కు నా వాడెత్తు నడువ, ఏం చూస్తాను?
మాటలేకొచ్చి నన్నే మాటలు అంటారు ఇలా పిసోళ్ళ మంచోళ్ళ.
కొంత మంచిది
ఇక కూసునుడేనా నీ పని? ఏం పని శాత కదా ఇక నీకు? ఇవరిదాకానేమో మందట్లు నేర్పినావు, మన వడ్ల కాడికి వచ్చేసరికి కూసుంటావు, చేత్త అంగుతలేదా నీకు?
కాదే, అవి మన అనుకోద్దు నిన్న నేర్పినా, ఇప్పుడు నువ్వు వచ్చినావు కానీ నువ్వు నీకే నేర్పోని.
అంటే నేను లేకపోతే పని చేస్తావు.
ఇగో ఊ కొర్రకు నాతోటి పిస పిసరకు ఇట్లా నువ్వు కూడా నా పక్క పక్క కూర్చో, అవి ఎండుతారా ఇట్లా ఊ కదురుతావు అదురుతారా.
ఏంది కూకోవాలనా? కూకుంటేనే వచ్చినాయి వీడికి. ఆ పొలం కాడికి పొమ్మంటే పొలం కాడికి పోవు. నువ్వు పొలం కోపించిన ఏడున్నావు, తాగి తాళ్ళల్లో వన్నావు. ఆ ఇక్కడ చూడు తోటోళ్ళు చూడు ఎట్లా పని చేసుకుంటారు మొగోళ్ళు, ఆడోళ్ళు కూర్చుంటే. ఆ నా రాత పాడు కానీ నా రాత గిట్ల పాడుపడ్డది. నువ్వు ఊకుంటే నీ పని చేయాల్సి వస్తుంది. ఆ
ఇగో నాతోటి ఊ కొర్రకే నచ్చి కూర్చో. ఉన్నాయా అన్న చేస్తా మంచిగా కూర్చో కానీ ఊ కదరకు ఊ కదురుతావు అదురుతావుతున్నా.
భద్రుడు కాదు గిదురుడు కాదు, మంచి మర్యాద కొద్దీ చెప్తాను. మన అడ్లు మ్యాచర్ వచ్చినాయట, జోకుతారట, కుప్పవద్దని లేనాడు. లేవు లే అంటే
ఇప్పుడు ఈ అడ్లు నాతో అయితే ఒక అడ్లకు పోదురట. సరే కానీ కుప్పవద్దు కానీ మరి కోటకు పైసలు తాగత్తా.
కోటకు పైసలు ఇవ్వాలనా? ఈ కుప్ప పోసినాక మంచిగా అమ్మితే పైసలు వస్తాయి కదా, అప్పుడు నీకు ఫుల్ కొనిస్తా. ఇంకేంది
నువ్వేం తోకోట కూడా అట్లా అమ్మినాక అట్లా పడితే నా కొండ వాడా నీకు వంకోనా? ఇప్పుడు ఆపద కాదు కూడా దేవుడు కానీ ఆపద అంతా అయిపోయినాక నువ్వు పుల్లు కొనిస్తే నాకు కొనిస్తా నాకేంది?
అంటే నువ్వు గిట్ల కూడా తయారైనావా? ఎన్నిసార్లు అయినా నా తెలవకుంటే ఇట్లా
ఇంకో ఇవన్నీ కాదే, నువ్వు కోటకు పైసలు ఇచ్చిన అనుకో, ఆడ కోట గుద్దేస్తా అడ్లకు పోతా.
నీకు చెప్తే అర్థమైతే లేదా? మన ఊరు పట్టేంత దూరం ఉన్నదాడా, అడిగి పోయి నువ్వు వచ్చేంత లోపల కుప్ప పోసిన అయిపోతుంది. అందుకే మొదగాలు ఇది పోసి డైరెక్ట్ అటే పోయి తాగుతుంది పొన్నాడు. కానీ కానీ దాన్ని పట్టు
కోసగాలు తలకన్నా పడింది బట్ బట్ బాగా ఏడున్నావి తెచ్చుకురా పన్నాడు ఎడు దాచిన అటు.
పోతే పో.
అవునా చిట్టి ఏ గిట్టే ఇంకా ఒక క్వింటల్ ఎక్కువ అయితే ఏమైనా ప్రాబ్లం అవుతుంది?
ప్రాబ్లం ఎందుకు అవుతుంది? ఇంకా నా ఏమైనా ఎక్కువ వస్తే
సరే మంచి పని పో.
అగో గీవట్లే వాళ్ళు.
ఏ కానీ నాలుగు తట్టాలు పోతున్నా నాలుగు తట్టలు.
ఓ నల్లి కుట్లోడా, నీకు సిగ్గు లేదా, ఇజ్జత లేదా, మానం లేదా?
అయ్యో
ఎవరన్నా చూస్తే దండగల పాలవుతాం. సిగ్గులేనోడా.
ఏమైతే ఆడేమన్నాడు వాళ్ళకైనాక అట్లా నిలబడ్డదుకు దొంగ అని పేరు పెట్టిండు, అందుకే తెచ్చి నిలబడుతున్నా.
వాడు అన్న ఇప్పుడు వాడు అన్నాడని నిజం చెప్ నిజం చెప్తావా నువ్వు? అమ్మో
ఇస్తాను నువ్వేమన్నా ఒక క్వింటల్ ఎక్కువ వస్తే ఏమైనా ప్రాబ్లం అంటే ఏం ప్రాబ్లం లేదు మొగడు పోయి అని అంటిగా
నేను పోయాని చెప్పిందా? వాళ్ళే వాళ్ళే పోయాని చెప్పినా నేను?
ఇస్తుంది నీ పని ఇస్తుంది ఇక.
అరే ఆగండి.
అబ్బా
అబ్బా అబ్బా ఓ నల్ల ముఖం పోవడం అట్ట కాదురా, వాళ్ళని చూస్తే ఇజ్జత్ పోతుంది, తండ్రి పాలైతే ఊర్లో ఇజ్జత్ పోతుంది.
నాకు తెలియదా? కోళ్ళు చూడకముందు తీసుకొస్తున్నా తెలియదా? నువ్వు కొడతావు.
ఎవరు చూడకముందుగా తీసుకొచ్చినావా?
నువ్వు లేకముందే చూడకముందే మెల్ల వేసుకొచ్చిందే కొడతావు కబ్బిలి లెక్క.
సరే ఇంకో నాలుగు తట్టలు కుమ్మరి,
గడు చూడు, గటు కానిపెట్టు,
నేను చూస్తా పోను.
గటు కానిపెట్టు.
జల్దీదా అలా పోయి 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 పోయి.
అలవల సంద్రయ్యకి ఇవ్వాలి, గంగారపు గవస్కర్ ఇద్దరికితో పని ఓడిసిపోతుంది. ఎన్నోరేమో ఈ బియ్యం అటు ఇటు తట్ట పట్టుకొని
ఏ ఏ సరే తందా, నడు నడు నడు, అడి అడి.
ఏమైంది bhemanna, తట్ట పట్టుకొని అటు ఇటు తిరుగుతున్నావు, ఏమైనా స్కాన్ చేస్తున్నావు ఏంది?
ఏ లేదు తమ్ముడు, మా ఇక్కడ కొన్ని అట్లుండే నిన్న వచ్చిన జాలేకపోతే తీసుకొచ్చి ఇలా పోతున్నా.
ఏమో కొంచెం చూడంగానే ఒకటే మరి అటు ఇటు తిరుగుతున్నావు, అడుగుదామని వచ్చిన.
ఏ చీ, నాకు అసలు బుద్ధి లేదు తమ్ముడు, ఏమన్నా భలే చెప్తావు.
సరే కానీ మా అడ్లు ఎప్పుడు జోకుతారు? మాకు ఆ భారతాన్ని ఎత్తే అయిపోతుంది కదా, ఆ భారతాన్ని లేపే రాదు.
ఓ గడ రెండు కోట్లు ఉన్నాయి, అవి అయిపోయినాక లైన్ మీద ఉంది కానీ మరి పొద్దుంటే జోకిపిద్దంతి.
ఏ తమ్ముడు కొద్దిగా ఎట్లనే జోకిలో బాచడానికి బాగా ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుందా? మీ అట్లా మీకే ఇబ్బంది అవుతుందా? పైసలు తీసుకోగా కాదు ఇబ్బంది, భలే మాట్లాడతారేందే.
ఏంటి తమ్ముడు నేను భలే మాట్లాడుతున్నా అంటున్నావు? మా నెంబర్ వచ్చింది జోకియాలు ఎట్లనే వేసా అన్నావు, తప్ప అది వచ్చిన ఇబ్బంది అన్నావు, దానికి పెద్ద మాట్లాడుతుండు. జీతం తీసుకుంటలేవా? కుక్కలు ఇక్కడ చేస్తున్నావా?
ఏ నువ్వెందుకంతగానే ఎగిత్త పడతానో మెల్లగా మాట్లాడరాదు.
మా లేకపోతే అట్టికిట్టి చేసినట్టు చేస్తాడు.
ఆవు చాలు కానీ.
కాదు నువ్వు వట్టిగెత్తున్నావు నన్ను అంటావా? నువ్వు ఇట్లా ఇస్తున్నావు జీతం, నీ దగ్గర ఇట్లా తెచ్చిస్తున్నావు నాకు. అవునే గట్టిగా మాట్లాడితే నీ నెంబరే కాదు ఇవాళ. నీ ఆర్వీస్ షిఫ్ట్ అదే రిసిప్ట్ అదే. ఒకరోజు ఒకటి పోత్తివి, రెండు రోజుల తర్వాత ఇంకో ట్రిప్ పోత్తివి, మూడు నాలుగు రోజుల తర్వాత ఇంకో ట్రిప్ తెత్తివి. అవి అలాగే ఇలా ఒక ట్రిప్ జోకి తప్పు, అవి నాలుగైదు రోజుల దాకా ఆపుతా. నువ్వు ఒక్కటి మాట్లాడితే వంద మాట్లాడతా నేను.
ఓ
ఏ నువ్వు ఆగు, మళ్ళీ ఏ అనుకుంటూ ఉరుకుతాను మీదికి. సారు ఈయన తాగుబోతాడు నల్ల ముఖపోడు, నువ్వు పోయి ఆడ కూసోపో. మీరు రూల్స్ మాట్లాడకుల్లిగా, ఇక కొంచెం జల్దీ ఇది కానీ వెళ్ళి కొంచెం.
అక్క నేను తావత లెక్కలు ఆడుతున్నా అనే బాగా మాట్లాడతావు.
అవు అవు బరాబర్ తాగుతున్నా నేను, నేను చెప్తున్నా. గీ ఆడి మనిషి వచ్చి గీ అడ్లు నేర్పుతా రోజు నువ్వు తాళాల బాధ అంటావా? అన్నే నేను చూడలే అనుకుంటున్నా, నీ బాధ నాకు తెలియదు అనుకుంటున్నావా? నీ ముఖం చూస్తే నెలదాకా జోకిపోయే బుద్ధి కదా అట్లను. ఏదో అక్క ముఖం చూసి ఏదో ఫోన్ తీయని నువ్వుకుంటే నువ్వు బాగా మాట్లాడుతున్నావా?
సార్ ఏదో అయింది ఏదో అయిపోయింది, నేను గిట్టనే మాట్లాడతారు, జర ఒడ్డెక్కి ఇల్లు ఎట్లనో అట్లా.
ఇంకా భారతం తెచ్చుకో రాత్తా, ఈయనతో ఈయన నాతో నొర్రకని చెప్పు, సూత్ర కోపవుతున్నాను.
ఏలే పో, పోయి భారతాన్ని లేపో, ఆడు ఒర్రే అనుకో మంచిగా ఉండే చెప్తాను, పోన్నాడు.
నాదెత్తని అవన్నీ మీరిద్దరు అంతే ఎవరు.
ఏపా
మజాగా
అంటా నువ్వు.
సార్ భారతాన్ని ఇస్తాండ్రి ఇయ్యరా?
ఇయ్యా
ఇస్తాండ్రి గిట్లా అబద్ధం ఆడదు సార్.
ఇయ్యా ఇప్పుడు ఇయ్యా
ఇయ్యో అంటే బెదిరిస్తున్నా సార్?
ఇయ్యా బెదిరించుడేంది కుళ్ళ ముచ్చట. ఇయ్యా.
ఏ ఇయ్యకపో సారు, ఈ సెంటర్ కాకపోతే ఇంకో సెంటర్ కోసుకోపోతా, నువ్వేనా బెదిరించా సారు?
ఆహా, వేరే కాడ జోకిస్తావా?
మళ్ళీ లేకపోతే ఏం సారు, ఇప్పుడు ఇప్పుడు మా పెన్న ముందట భారత తెచ్చుకోపో అన్నావు, మళ్ళీ ఇప్పుడు ఇయ్యపో అంటావు.
జోకి పెట్టుకో. సరే జోకి పెట్టుకో.
బా
పో.
బని ఆడిపోతే నా పెన్నం కొడుతుంది. ఆ దెబ్బలు కూడా బాలు ఈయన బతలాడి తట్టుకోతున్నాయి బతలాడతామని సార్. భారతాన్ని ఇస్తానంటే ఇయ్యరు సార్.
ఇయ్యా
ఏ వేరే సెంటర్ కోసుకోపో వస్తా కిరాయి తండు సార్, ఐదు వందలు కావాలి.
నువ్వు ఒర్రుకుంటావు పోతు ఇక.
ఏదో సార్ మళ్ళీ పోతే తిడతా సార్, ఇరుకోకు మంచి దాన్ని
మరి ఇత్త ఇత్త రానే చెప్తే ఇక్కడికి వచ్చిన గమనించుకొని కోరుతున్నావు, పిల్లి పిల్లలు మాట్లాడతావు. రెండు గంటలు వేసుకోపో,
సార్. ఈ రెండు కట్టలు చాలా ఇక నీకు.
అడబెట్టు. ఇయ్యా పో.
ఏ ఇవ్వ ఇవి సార్
ఇగో ఏయ్, ఆ ఇంటికి పోయి పైసలు లే సెల్ఫ్ అవి తీసుకొని రాపని మర్చిపోయిన వచ్చేటప్పుడు.
రాంగా తీసుకురావా మళ్ళీ మళ్ళీ వదులుతావు ఊకే.
అగో ఇలా జోక్తారని నిన్న ఏమన్నా కలగన్నానా? పో పోయి తీసుకురా పో, ఏమైనా లొల్లి పెట్టుకుంటావు నాతోని.
నువ్వు ఎప్పుడు గిట్టినా అది మర్చిపోతా పో. ఏడున్నా అయితే అని
సెల్ఫ్లు ఉన్నాయి ఎన్నిసార్లు చెప్పాలా? పో, షవులు తినే పెడతలేదు నీకు.
మాది
.
ఎటే bhemanna?
ఏం లేదు తమ్మి, అది నేను అడ్లు జోకిస్తుంది, పైసలు తీసుకురా వచ్చిన ఇంటికి.
అయ్యో నేను పని పడేస్తే నువ్వు పడుతుంది.
అరే ఏం పని రా తమ్మి చెప్పు.
పని అయిందంటే బీర్ తాగబుద్ధి అవుతుంది, పొద్దు నుంచి మనసు కొట్టుకుంటుంది, ఓవలు కలుతలేరు.
బీరు తాగపోతే అవుతుందా? నా బాధలో చెప్పాలిరా. నాకు పానంత కొట్టుకొని ఒక కోటి మంది పైసలు అని దాన్ని అడిగితే తిత్తంత వీకిందిరా, గుండంత నొస్తుందిరా.
పోనీ అవన్నీ ఎంటికలని వీకిందాయే, నువ్వు ఎంటికలు వీకినందుకు ఒక్క కోటర్ కాదు రెండు కోటర్లు తాగాలి.
ఒక కోటర్ దిక్కులేరానికే రెండు కోటర్లు పడతావురా నువ్వు.
అయితే వాని ఏ పనికి వచ్చినావు, ఎందుకు వచ్చినావు, ఇది చెప్తలేవు.
ఏం పని ఎదురా, అది అట్లా జోకిస్తుందా అని చెప్పలేదా? పైసలు పట్టుకపోతున్నా.
పైసలా? ఏ పని అయినా ఎడ్ల బత్తాలు?
ఏమో రెండు వేలు అయితే పట్టుకురా, రెండు వేలు పట్టుకపోతున్నా
నీ అవ రెండు ట్రిప్పులు అట్లకు నువ్వు రెండు వేలు పట్టుకపోతావా? ఏ రెండు వేలు పట్టుకపోతున్నావుగా, పదిహేను వందలు అదనకి ఇంకా ఐదు వందల బదులు అడ్ల బత్తి ఇస్తే అయిపోయాయి. వాళ్ళు కూడా ఖుషి పడతారు అడ్లు పెట్టిరని. ఐదు వందలతో తాగుదాంపా
అంతే అటవా?
మరి పా.
బా ఇలా అట్లా ఆవులు అవుతుంది, గట్టి గంగలు అవుతుందా, ఇలా గుచ్చుతుందా?
కానీ మరి నువ్వు తెలుసు
నాకు పొద్దు కడితే పావనంత గుర్తుంది, ఇవంటే అస్సలు దాని వేసినాక లెక్కపా.
పా.
అక్క బత్తలెక్క పెట్టుకున్నావా?
ఆ లెక్క పెట్టుకున్నా కానీ
మరి పైసలు ఇస్తే కాదా? వాళ్ళకి ఇచ్చి నడుతుంది, నాకు ఇచ్చి నడుతుంది.
గదే నేను పంపించిన తెమ్మని ఇంకా అత్తలేడు.
పోయి పోయి నువ్వు గానే పంపించినావా? ఏడు తాగుతుండే ఏమో.
అయ్యో మరి రేపు ఇత్త తీరాదు.
సరే మరి అలా చెప్తుంది, మర్చిపోకు మరి.
ఏ మర్చిపోను నేను పో.
సార్.
సరే. ఏడు వచ్చింది ఇంకా.
అవ్వా అన్నీ వెతుకురా ఇలా కళ్ళు బాగా బా అవ్వా
ఏంద్రా
అన్నీ వెతుకురా.
అన్నవా? అనంగానే దొరుకుతా అది పిలువడ వాటివి, నేను రానే వాటి అన్నం అన్నం అనవాటివి.
ఆకలి బాగా ఇలా బువ్వ తినలేదు, కోడి తినలే, మళ్ళీ తినలే,
కళ్ళు అయితే తాగినవా?
తాగిన దెబ్బ
గండ్ల హుషారు ఉండాలిరా కొడుక. అయితమే కానీ మన అద్దు దొరికినారా?
అట్లా అడ్లు జోకినావు, నీ కోడలు నన్ను జోకింది, నేను దాన్ని జోకినా, వేరేటోళ్ళు జోకినావు, అయిపోయినాయి. నాకు ఆకలి అయితే పోయా, నువ్వు ఆకలి అవుతుంది.
ఏంద్రా దాన్ని చోపుడైంది, నిన్ను చోపుడైందిరా? కొట్టిందా ఏంద్రా మరి నిన్ను గిట?
ఏందే అది నన్ను కొడతా చాలా మొప్పట్ల తీసి మలిచి గుద్దినా.
ఏ పనికైనా లొల్లి ఎక్కువ పని తక్కువరా, మీ పని పాడుపాడా.
మరి నాకు మర్ర పడితే పెయ్యి మండదని అవ్వ తెలియదు. తేపోయి నువ్వు బువ్వ తేపోయి.
ఈ నల్లి కుట్లోడు తాగొచ్చినట్టున్నాడు. ఇవాళ ఉన్నది ఇక బాగోతాం చూడిగా.
తాగినపో.
ఓ సారు, ఓ సారు, సోయిల్లే ఉన్నావా?
ఏందే సోయిలో ఉన్నా ఏం చెప్పు.
సోయిల్లే ఉన్నావా అంటానా? చూసినావా అత్తమ్మా నీ కొడుకు బాగోతాం? ఆ? అక్కడ వడ్ల కాడ నేను అమ్మాలలో పైసలు ఇవ్వాలని పైసలు తీసుకురా అని ఇంటికి తోలితే నీ కొడుకు ఏం చేసిండో చూడు. అక్కడ నీ మధ్యాహ్నం నుంచి వెళ్ళి కావాలి కత్తానా? గిదా నీ కొడుకు చేసిన బాగోతాం ఆ ముఖం చూడు.
అవురా ఏం చేసినారు నువ్వు?
ఏంటే
ధనకార్యం ఇదేనారా నీ తాగుడు పాడువాడా?
తాగినా ఏంది ఇప్పుడు లొల్లి?
అమ్మాళ్ళకి ఏమి ఇస్తున్నా అనుకున్నావురా?
అమలు ఎవరు అమలకి ఇచ్చిందే కట్నం అవుతుంది.
ఏ నుంచి ఇచ్చినావు, ఏ నుంచి ఇచ్చినావు అంటానా?
అల్లెవ్వా దిక్కుపోయిన వ్యక్తిగా
నీ నేను తీసుకపోయినా?
ఈ తాగుడు పాడువాడా సీసీ అంటే సరే సరే అన్నట్టుంది రా జట్టముడా కొడుక నీకు. ఏం తాగురా? తాగుతూనే పోతారా మీరు?
నువ్వు ఒక పుట్టుకుతున్నావు వచ్చి
తాగి తాగి
నీకు సిగ్గున్నదా అసలు? సిగ్గున్నదా? ఇజ్జత్ ఉన్నదా? మానవ ఉన్నదా అసలు? ఆ అక్కడ నా ఇజ్జత్ పోతుండే. ఆ?
మరి కోటకు పైసలు అయిపో నువ్వు
అరే నేనేం చెప్పిన? అమ్మో
ఇదేం పని నీ పని పాడువాడా?
ఏంటి
చూసిన అత్తమ్మ ఎట్లా చేస్తాడు?
ఉన్నది ఉన్నట్టు అని నన్ను కొడతావా?
కోటకు పైసలు అని నేను పొద్దుగాల ఆడినా పానంత గుంటుందంటే ఇగో ఇది అమ్మినాక ఇస్తా, ఇది తెచ్చినాక ఇస్తా, చేసినాక ఇస్తాను వేస్తా నేను.
ముందుగా లేదా పనంతా చేసుకుంటాడట.
అవ్వ నాకు ఇల్లు వెళ్తాను సాత కాదు మీ తాగుడు పాడువాడా. నా ఇల్లు తిత్తుండ్రా పురాగనే.
బువ్వ లేక నేనేం లేక ఏంటి కానీ మీకింది కోటకు పైసలు అంటే నిన్న
నీకు ముందుగానే తాగుడు మీద బుద్ధి పుడుతుందా మరి?
అవురా తాగటానికి ఆడలేదు పాడలేదు ఆరా ఎంటికలు కాదు నీ అక్క అందుకొని ఉంటివే ఆ మంటలు అయిపోవు రాళ్ళు.
అవ్వ అవ్వ సంతని అవ్వ
మరేంటి
ఇట్లా కాదు నువ్వు ఆగు, నీ సంగతి సంగతి నువ్వు నువ్వు ఇట్లా కాదు, నువ్వు ఇట్లా నువ్వు ఇట్లా పైసలు పైసలు
బాగుంది నీకు మీద
ఆగే ఆగే
అని పంపిస్తావు. నువ్వు ఎటు పోయినావు? తాగడానికి పోయినావా?
ఆగే ఆగే నువ్వు కొట్టకవ్వా అట్లా ఆగే అట్లా ఆగే ఇక తాగే తాగే గంగలవాయ అట్లా ఆగే.
తాగడానికి పోయినావా? అక్కడ నా ఇజ్జతి, నా ఇజ్జత్ అంతా నువ్వు లేవా, నువ్వు లేస్తామా, నా ఇజ్జత్ అంతా పడవు. నా ఇజ్జత్ అమ్మా నిన్ను
చెప్పు తింటున్నారా బాంచను?
నా ఇజ్జత్ అంతా నా ఇజ్జత్ అంతా తీస్తాను. నువ్వు అత్తమ్మ నువ్వు జరగని చెప్పినా నువ్వు లే,
మామూలు ఆగుతున్నా లేకపోతే పొట్టు పొట్టు చేస్తా.
అట్లా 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 ఆగే ఇక కొడితే వస్తున్నాడు ఆగే గంగలవాయే.
నువ్వు జరగత్తమ్మ. నువ్వు నువ్వు తాగడానికి పోతావా?
నేను ఆగు అన్నప్పుడు ఆగే, నా ముఖం చూసి ఆగే,
అక్కడ పైసలు ఎవడిస్తాడు అనుకున్నావు? ఎవడిస్తాడు అనుకున్నావు నువ్వు
మరి
నా ముఖం చూసి
పైసలు?
కాదు నువ్వు కోటకాయ ఆగే కోటకు పైసలు ఇచ్చినాను బాగా.
ఆగే నీ బాంచను అట్లా ఆగే.
నీకు ముందుగానే తాగుడు తాగుడు కావాలా నీకు?
అవునా నీ కోట్లు శరవన్
పనద్దు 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 కానీ నీకు తాగుడు తాగుడు కావాలా నీకు? పనద్దు కానీ నడువు ఇంత నువ్వు ఇంట్లో వచ్చిన లే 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 నడువు నడువు నువ్వు నడువు అని చెప్పినా ఇంకా చంపుతా.
ఓ నా మంచిగున్నా మంచిగున్నా నీ అక్క ముఖం అనువాడా.
అరే నువ్వు నడులే, నువ్వు లే, నడులే, పో, నడు నడు, నువ్వు నడువు,
పాపం ఆడివి ఆగలేదే కొంత.
నువ్వు పో, నడు, నువ్వు పో, నువ్వు పోయిగా పో, నడువు,
మళ్ళా.
నువ్వు పోయిగా, నువ్వు రాకు ఇంట్లోకి రాకు పో. ఓ అత్తమ్మ నువ్వు పిలిచినా కొన్ని కొడుకుని చెప్తాను సంగతి.
ఇదేం పాపమే ఆడివే మరి? పొరన్ని ఎలా కొట్టిన వాటివి.
నీ కొడుకు చేసేటి అన్ని మంచిగా ఉన్నాయి కదా.
వాళ్ళ గుణం రాదు నడవ నా తలకాయ తింటుర్రా మీరు.